ప్రపంచ జునోసిస్ డేను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని పశుసంవర్ధక శాఖ ప్రభుత్వ పశు వైద్యశాలలో పశుసంవర్ధక శాఖ Tirupati జిల్లా డిప్యూటీ డైరెక్టర్ ఉమామహేశ్వర్ ఆధ్వర్యంలో లూయిస్ పాశ్చర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుక్కలకు వ్యాధులు సోకకుండా ఉచిత టీకాలను వేశారు. ఉదయం 9 గంటల నుంచి 3 నెలల వయసు దాటిన కుక్కలకు ఉచితంగా రాబీస్ టీకాలు వేస్తున్నామని జంతువుల యజమానులు విధిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పశుసంవర్ధక శాఖ Tirupati జిల్లా డిప్యూటీ డైరెక్టర్ ఉమామహేశ్వరి మాట్లాడుతూ రాబీస్ వ్యాధి రాకుండా టీకాలను జూలై 6న కనుగొన్నారు. ఆ రోజున ప్రపంచ జునోసిస్ డేగా జరుపుకుంటున్నారు. పశువులు, జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులను జునోటిక్ వ్యాధులు అంటారు. ఈ వ్యాధుల వల్ల మరణాలు కూడా సంభవిస్తాయి. 200 రకాల జునోటిక్ వ్యాధులు వస్తాయి. వ్యాధులు సోకిన జంతువులు కోళ్ల మాంసం తినడం వల్ల తోళ్ల పరిశ్రమలో పనిచేసే వారికి, పొలం పనులు చేసుకునే వారికి, పెంపుడు కుక్కలతో సన్నిహితంగా ఉండేవారికి జొనటిక్ వ్యాధులైన ఆంథ్రాక్స్, క్షయ, ర్యాబీస్, బర్డ్ ఫ్లూ, మెదడువాపు, SARS, toxo plasmodia, leishmaniasis, typhus, Q fever, scabies సంక్రమించే అవకాశం ఉంది. కుక్క కాటు వల్ల వచ్చే ర్యాబీస్ అత్యంత ప్రమాదకరం. మనిషి గాయాలను పిచ్చి కుక్క నాకడం, కరవడం వల్ల ర్యాబీస్ వస్తుంది. కుక్క కరిచిన వారం నుంచి 10 రోజుల్లోపు వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. గాయాన్ని సబ్బుతో శుభ్రం చేసి డాక్టర్ను సంప్రదించి చికిత్స చేయించుకోవాలి. బర్డ్ ఫ్లూ కోళ్లు, ఇతర పక్షులకు వస్తుంది. పందులు, దోమల వల్ల మనుషుల్లో మెదడువాపు వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ఆంథ్రాక్స్ వ్యాధి జంతువులకు, మనుషులకు సంక్రమిస్తుంది. పశువులు పొట్ట ఉబ్బి అకస్మాత్తుగా చనిపోతాయి. మనుషుల్లోనూ జ్వరం, నిమోనియా వస్తుంది. కాబట్టి జంతువులకు వేయాల్సినటువంటి టీకాలు సరైన సమయంలో వేసి జంతువులను రక్షించవలసిందిగా ఆమె జంతువుల యజమానులను కోరారు. ఈ కార్యక్రమంలో doctor Srikanth Babu, assistant director doctor Sarath, Thottamedu వైద్యశాల డాక్టర్ రవివర్మ, తొండమనాడు పాఠశాల డాక్టర్ అరుల్ వాంపల్లి, వైద్యశాల డాక్టర్ ఉషా, పూడి వైద్యశాల డాక్టర్ తదితరులు పాల్గొన్నారు.
మనము జూనోసిస్ డే అంటే మనుషుల నుంచి పశువులకు, జంతువులకు, జంతువుల నుంచి మనుషులకు వ్యాధి సంక్రమించే దానినే జూనోసిస్ డే అంటారు. ఈ జూనోసిస్ డేకి మనము ఎటువంటి వ్యాధులు వస్తాయి అంటే ముఖ్యంగా రేబీస్ అంటే కుక్కలకి మనుషుల నుంచి, మనుషులకి కుక్కల నుంచి ఈ వ్యాధి సంభవిస్తుంది. అదేవిధంగా యాంథ్రాక్స్ వ్యాధి, దానిని దొమ్మ వ్యాధి అంటారు. బర్డ్ ఫ్లూ కోళ్ల నుంచి మనుషులకి సంక్రమిస్తుంది. అదేవిధంగా బ్రూసెల్లోసిస్ అనేది కూడా పశువుల నుంచి, ముఖ్యంగా పశువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి పశువులకి సంభవిస్తుంది. ఈ రేబీస్ వ్యాధి వచ్చినప్పుడు దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే అది మనుషులను చూసి చాలా భయపడుతూ మనుషుల్ని కరవడము, జంతువుల్ని కరవడము, వాటరు నీళ్లను చూసినప్పుడు అది భయపడము, ఆ ఫోబియా ఉంటుంది. ఆ ఫోబియా వలన అది అంటే దాని మెడ నుండి వచ్చే మజిల్స్ స్టిఫ్నెస్ వచ్చేసి అది పెయిన్ వల్ల అది వాటర్ తీసుకోలేకుండా ఉంటుంది. అందువల్ల మనము ఈ రేబీస్ వ్యాధికి ప్రతి ఒక్కరు, డాగ్ ఓనర్స్ ప్రతి ఒక్కరు వ్యాక్సిన్ వేసుకుని వాటిని రక్షించడము, మనల్ని మనము రక్షించుకోవడం తీసుకున్నాం. యాంథ్రాక్స్ వ్యాధి మనుషుల నుంచి పశువులకు వచ్చే వ్యాధి. ఈ వ్యాధిలో ముఖ్యంగా మనము గడ్డగట్టకుండా నల్లని రక్తము ముక్కు రంధ్రాల నుంచి, గుదము రంధ్రాల నుంచి నల్లని రక్తము అది కారుతూ ఉంటది. మనము దాన్ని చూసిన వెంటనే మనం దాన్ని కనుగొనవచ్చు. అంటే ఇది యాంథ్రాక్స్ వచ్చింది అనే విషయాన్ని మనము ఐడెంటిఫై చేయొచ్చు.